సమీపించి దేవుని మాటలు ఆలకించండి. సమీపించి దేవుని మాటలు ఆలకించండి. సత్యవాక్య సారాంశమును ఆలోచించండి. సత్యవాక్య సారాంశమును ఆలోచించండి. నిత్య జీవమిచ్చు దేవుని అనుసరించండి. నిత్య జీవమిచ్చు దేవుని అనుసరించండి. నిత్య రాజ్య ప్రవేశమున్నది ఆనందించండి. నిత్య రాజ్య ప్రవేశమున్నది ఆనందించండి. సమీపించి దేవుని మాటలు ఆలకించండి. సమీపించి దేవుని మాటలు ఆలకించండి. దేవుని మాటలు ఎంతో పరిశుద్ధమైనవి. దేవాది దేవుని మాటలే పరిశుద్ధత నీచును. దేవుని మాటలు ఎంతో పరిశుద్ధమైనవి. దేవాది దేవుని మాటలే పరిశుద్ధత నీచును. మన హృదయాలలోని చెడుతనమంతా కడిగి వేయును. మన తండ్రి మాటలు మధురమైనవి ఆనందమీచును. మన హృదయాలలోని చెడుతనమంతా కడిగి వేయును. మన తండ్రి మాటలు మధురమైనవి ఆనందమీచును. సమీపించి దేవుని మాటలు ఆలకించండి. సమీపించి దేవుని మాటలు ఆలకించండి. మానవ కల్పిత పద్ధతులను విడిచిపెట్టండి. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమండి.
మానవ కల్పిత పద్ధతులను విడిచిపెట్టండి. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమండి. యెహోవా గ్రంథమును పరిశీలనగా చదువవలెనండి. ఈ సృష్టినంత కలిగించిన పరమ తండ్రి ఆయనేనండి. యెహోవా గ్రంథమును పరిశీలనగా చదువవలెనండి. ఈ సృష్టినంత కలిగించిన పరమ తండ్రి ఆయనేనండి. సమీపించి దేవుని మాటలు ఆలకించండి. సమీపించి దేవుని మాటలు ఆలకించండి. దేవుని మాటలు వినకయే చెడిపోవుచున్నారు. దేవుని యొద్దకు రాకయే మేలు పొందకున్నారు. దేవుని మాటలు వినకయే చెడిపోవుచున్నారు. దేవుని యొద్దకు రాకయే మేలు పొందకున్నారు. దేవుని నమ్మిన వారెవ్వరు పాడైపోలేదు. దేవుని యొద్దకు ఏకైక మార్గము క్రీస్తునాథుడే. దేవుని నమ్మిన వారెవ్వరు పాడైపోలేదు. దేవుని యొద్దకు ఏకైక మార్గము క్రీస్తునాథుడే. సమీపించి దేవుని మాటలు ఆలకించండి. సమీపించి దేవుని మాటలు ఆలకించండి. సత్యవాక్య సారాంశమును ఆలోచించండి. సత్యవాక్య సారాంశమును ఆలోచించండి. నిత్య జీవమిచ్చు దేవుని అనుసరించండి. నిత్య జీవమిచ్చు దేవుని అనుసరించండి. నిత్య రాజ్య ప్రవేశమున్నది ఆనందించండి. నిత్య రాజ్య ప్రవేశమున్నది ఆనందించండి. సమీపించి దేవుని మాటలు ఆలకించండి.
సమీపించి దేవుని మాటలు ఆలకించండి.
అందరికీ వందనాలు.